Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే కొంచెం నాకు హాలిడే దొరికింది కాబట్టి కొంచెం ఇంట్లో ఏదో మంచి మంచిగా చేసుకొని తినాలనుకున్నాను. సో అందుకని చేసుకుంటున్నాను, చపాతీ చేస్తున్నాను. సో ఇంకా బఠానీ కర్రీ చేసుకున్నాను అనమాట. ఈరోజు హాలిడే కదా. అండ్ ఇక్కడ వచ్చేసి అంటే నా గురించి కొందరు అడిగారు. సో నా పేరు ఆంజనేయులు అండి. సో మాది అనంతపూర్ డిస్టిక్ అనమాట, రాయలసీమ. సో ఇక్కడ ముంబైలో ఉంటున్నాను, ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇంతకుముందు హైదరాబాద్లో ఉండేవాడిని 7 ఇయర్స్. సో ఇక్కడికి వచ్చి 4 ఇయర్స్ అవుతుందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి, సో నాకు మ్యారేజ్ అయిందండి, ఒక బాబు ఉన్నాడు, 1 ఇయర్ బాబు. సో మా ఫ్యామిలీ కొంచెం హాలిడేస్ కోసం కొంచెం పని ఉంటే ఊర్లో పంపించేసేసాను ఒక 20 డేస్ అని చెప్పేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి వీడియోలోకి వచ్చేస్తే మాత్రం, సో ఛానల్ monitize అవ్వాలంటే చాలా కష్టం ఉందండి. సో కొందరు అడిగారు ఛానల్ monitize అయిందా అని. లేదండి, ఇంకా ఛానల్ monitize అవ్వాలంటే చాలా టైం పడుతుంది. సో నా సబ్స్క్రైబర్స్ ఇంకా తక్కువగానే ఉన్నారు. సో వ్యూస్ కూడా ఇంకా తక్కువగానే ఉన్నాయి. అండ్ 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ తో వ్యూస్ ఉండాలంట. సో అప్పుడే మనకి ఛానల్ monitize అవుతుందంట. సో దానికి కూడా చాలా కష్టం ఉంది. అండ్ అవ్వాలంటే కూడా వీడియో ఎడిటింగ్లు కూడా, సో అండ్ దానికి కూడా సో మన వాయిస్ వీడియో చేయాలంటే మాత్రం మన వాయిస్ ఇవ్వాలి, సో లేదా ఫేస్ ఇవ్వాలంట. అంతేగాని కాపీరైట్ వీడియోస్ కానీ సో అట్లా ఏం చేయరాదంట. ఓన్ వాయిస్ ఓన్ ఫేస్ పెట్టాలి. ఓకే అని నేను విన్నాను. సో నాకు కూడా తెలీదు, మీరు కూడా తెలుసుకోండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి చాలామంది కొందరు అంటే వీడియో వ్యూస్ రావట్లేదని, సబ్స్క్రైబర్స్ రావట్లేదని చెప్పేసి చాలా బాధపడుతుంటారు. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. వచ్చే వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చే వాళ్ళు వస్తాయి. కంటెంట్ బాగుంటే, వీడియో బాగుంటే చాలా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. అండ్ ఇంకొకటి వచ్చేసి, సో కొంచెం టైం పడుతుంది ఛానల్ monitize అవ్వాలంటే కూడా కొంచెం టైం పడుతుంది. 1 ఇయర్ పట్టచ్చు లేదా 2 ఇయర్ పట్టచ్చు. మనం చేసే కంటెంట్ని బట్టి, వీడియోని బట్టి వ్యూస్ కూడా లైక్స్ కూడా వస్తాయన్నమాట, సబ్స్క్రైబ్ కూడా వస్తారనమాట. మన వీడియో బాగుంటేనే అందరు చూస్తారు కదా, వీడియో బాగాలేకపోతే ఎవరు చూడరు. అందుకని చెప్పేసి దాని గురించి అయితే ఏం బాధపడద్దు. ఓకే. అండ్ ఇంకొకటి వచ్చేసి డబ్బులు అంటే వస్తాయని అన్నారు. డబ్బులు వస్తాయని కాకపోతే కొంచెం టైం పడుతుంది. అండ్ ఇది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే మనకి ఇప్పుడు జాబ్ ఉంది కాబట్టి ఓకేనండి. ఒకవేళ మనకి జాబ్ లేని పరిస్థితిలో, ఒకవేళ ఫైనాన్షియల్గా మనకి చాలా ఇబ్బంది ఉందనుకోండి, సో అట్లాంటి టైంలో ఛానల్ monitize అయింది అనుకోండి, సో అట్లాంటి టైంలో డబ్బులు వస్తే కనుక మనకి ఏదైనా ఫైనాన్షియల్గా కొంచెం యూస్ఫుల్ అవుతుంది. మొబైల్ రీఛార్జ్ కానీ లేదా ట్రావెలింగ్ అలవెన్స్ కానీ, సో ఏదో ఒక దానికి కానీ 500 1000 రూపాయలు వచ్చినా కూడా మనకి పెద్ద ఇబ్బంది అయితే అనిపించదు కదా. సో కొంచెమైనా హెల్ప్ఫుల్ ఉంటుంది. అందుకని చెప్పేసి ముందుకు ఫ్యూచర్లో ఒకవేళ మనకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియోలు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒక్కో వీడియో ఒక్కో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కానీ monitize మాత్రం ఎప్పుడవుతుందో తెలియదు, ఇంకా చాలా టైం పట్టచ్చు మేబీ. అందుకని చెప్పేసి టైం దొరికినప్పుడల్లా వీడియో పెడుతున్నానండి. సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా క్షమించండి, నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. అండ్ వీడియో ఎడిటింగ్ కూడా అంతగా నాకు రాదు. ఓకే, వాయిస్ ఇవ్వడం కానీ, సో ఫ్రీగా కూర్చొని మాట్లాడుకొని అంటే చెప్దామని అనుకున్నా, కానీ అంత టైం కూడా లేదు. ఎప్పుడు చూసినా చాలా బిజీ బిజీ లైఫ్ అనమాట ముంబైలో. సో ఎప్పుడు పొద్దు పుడుతుందో లేదో, ఎప్పుడు రాత్రి అవుతుందో కూడా తెలీదు. ఈరోజు టైం దొరకడంతో జస్ట్ అలా వీడియో తీసుకున్నాను. సో తర్వాత మళ్ళీ నేను ఎడిట్ చేసుకోవడానికి కూడా చాలా టైం పట్టింది.
ఓకే, సో నాకు అన్ని ప్రాసెస్ కూడా ఏం తెలియదండి, మొత్తం అన్నీ నేర్చుకుంటున్నాను. ఓకే, అండ్ మరీ మరీ కూడా చెప్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి, నేను కూడా నేర్చుకోవాలి కదా. సో వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి. ఓకే, అండ్ ఇంకొకటి వచ్చేసి చెప్పడం మర్చిపోయాను. సో అదే మీరు కూడా వీడియో చేస్తే మాత్రం అదే అబ్బా చెప్పడం మర్చిపోయాను అబ్బా సడన్గా గుర్తొచ్చిందండి. చాలామంది ఇదే మరీ మరీ కూడా చెప్తున్నాను, చాలామంది కొందరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఛానల్ వ్యూస్ రావడం లేదు, సో లైక్స్ రావడం లేదని చెప్పేసి. లైక్స్ వ్యూస్ వస్తాయండి, కొంచెం టైం పడుతుంది, ఓపికతో ఉండండి. ఓకే, అంతేగాని ఏ అగాత్యానికి పాల్పడద్దు. సో ఇది అయితే పర్మనెంట్ కాదు, ఓకేనా. సో ఇది మనసులో పెట్టుకొని మీ అంతకు మీరు చేసుకుంటూ వెళ్ళండి. Own content, own voice, own face, ఓకేనా. సో వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది, ఓకేనా. Bye friends.